పరమేశ్వరం.
మనమైతే కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు రోటరీ నగర్లో ఉన్నాం. ఇక్కడ ప్రతి ఏడాది నవరాత్రి ఉత్సవాలు బాగానే జరుగుతుంటాయి. ఆ నవరాత్రి ఉత్సవాల భాగంగా Rotary Nagar S F S school opposite గ్రౌండ్లో ఇక్కడ రాజు భవానీ గురు భవానీ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా దుర్గా పూజ మహోత్సవాలు జరుపుతున్నారు. ఈ ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా రాజు గురు భవానీ మన వద్ద ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, పూజా విశేషాలు ఏంటి, ప్రతిరోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, ఈ నిమగ్నం ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి ఆయన శిష్య బృందంతో అయితే మనకు అందుబాటులో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భవానీ, చెప్పండి, అసలు ఈ కార్యక్రమం మీరు ఎప్పటి నుండి మొదలు పెట్టారు?
నేటికి ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి ఇక్కడ. మాకు అమ్మవారు మాకు చాలా బాగా చూస్తుంది. చూడడం బట్టి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాలని మేము అమ్మవారిని కోరుకుంటున్నాము. అమ్మవారి ఆశీర్వాదం ఉంటే బాగా చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగా చూస్తే మా అందంతా భవానీలు కలిపి సహాయ సహకారాలతో బాగా అభివృద్ధి చెందుదామని, ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాము.
సహా సహకారంతో.
ఆవిడ ఆశీస్సులు ఉంటే మాకు చాలు.
అయితే భవానీ, ప్రతిరోజు ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి?
కార్యక్రమం అంటే ఇప్పుడు చూడండి, అమ్మవార్లు పెట్టాము. ఇప్పుడు నవదుర్గల్ని ఆవిడకో పూజ ఉంటుంది, లోన అమ్మవారికో పూజ ఉంటుంది, భజనలు ఉంటాయి, అంతా రంగరంగ వైభవంగా బాగా జరుగుతుంది.
అయితే భవానీ, తొమ్మిది రోజులు దేవి తొమ్మిది రూపాయల్లో ప్రత్యక్షం అవుతుంది. ప్రజలకు ఆ తొమ్మిది రూపాయల కోసం మీరు ఒకసారి చెప్తారా?
జై భవాని, జై జై భవాని. అమ్మవారిది రోజుకి ఒక్కో రూపం మీద అవతారంగా మేము చేస్తున్నాం ఇక్కడ. ఈరోజు ఎనిమిదో సంవత్సరం కాబట్టి మేము అమ్మవారికి తొమ్మిది రకాల పూజలు చేస్తున్నాము. అలాగే అమ్మవారిని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఒక్కో అమ్మవారికి ఒక్కొక్క రోజు మేము పూజ చేస్తాము ఇక్కడ. అలాగే అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, వాళ్ళు మళ్ళీ ఇంకా వాళ్ళ పిల్లలతోని వాళ్ళతోని మాల వెయ్యాలని నేను ఆశిస్తున్నాను.
ఇంకేం మాల మీ వద్ద వేశారు, అసలు కార్యక్రమాలు ఎలా చేస్తారు?
మా కాడ దగ్గర నలభై మంది మాల ఉన్నారు భవాని. మేము ఈరోజు యాక్చువల్లీ అన్నదానం చేద్దాం అనుకున్నాము. కొంచెం కార్యక్రమము లేట్ అవ్వడం వల్ల అన్నదానం ఈరోజు చేయలేకపోయాము. రేపు నుంచి.
భవానీ వచ్చి నేటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది. భవానీ వచ్చి నుంచి ఇక్కడ మాల అనేది ఇక్కడ లేదు. భవానీ వచ్చి ఇంప్రూవ్మెంట్ చేశారు ఈ ఊర్లో. స్టార్టింగ్ చేసింది మా భవానీ. అలాగే ఇంకా భవానీ మాల మీద ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలని అగ్నిగుండం ఇరవై సంవత్సరాలుగా మేము ఇక్కడే ఇదే ప్లేస్లో వేసుకుంటున్నాం. ఇరవై దీంతో ఎనిమిదో సంవత్సరం పూజలు చేసుకుంటున్నాం.
ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే భవానీలు కూడా సపోర్ట్ బాగా ఉంది. అలాగే మా తమ్ముడైన సూరజ్ సపోర్ట్ మాకు చాలా ఎక్కువగా ఉంది. మేము మేము ఇచ్చేది చాలా తక్కువే అయినా లైటింగ్ కానీ ఈవెంట్ కానీ మా తమ్ముడు చాలా దగ్గరుండి చాలా బాగా చేస్తాడు. చాలామంది సొంతోళ్ళు ఉంటారు కానీ వాళ్ళ దగ్గర నుంచి నాకు ఎటువంటి సహాయం లేదు. కానీ మా తమ్ముడైన సూరజ్ దేవుడిచ్చిన తమ్ముడు, ఆయన వల్ల నేను ఈ రోజుకి నేను నా భర్త ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది భవానీలు హ్యాపీగా ఇక్కడ ఉంటున్నారు. ఇంతమంది దీక్ష చేయడానికి కారణం సూరజ్.
అయితే ఈ దేవాలయం ఈ ప్రాంగణంని డిజైన్ చేసిన డిజైనర్, ఈవెంట్ ఆర్గనైజర్ మన వద్ద అయితే ఉన్నారు సూరజ్ భవానీ. ఆయన అడిగి తెలుసుకుందాం. భవానీ, అసలు మీరు ఏ ఏమనుకొని ఎంత డెకరేషన్ చేశారు?
ఏం అనుకుని చేయడం కాదు భవానీ. యాక్చువల్గా నేను మా అక్క కానీ మా బావ భవాని కానీ వీళ్ళు తలక ప్రోత్సాహం వల్లే నేను కూడా చేస్తున్నాను. యాక్చువల్గా ఇది చేస్తున్నాం మేము ఒక దైవభక్తి మీద, దీని మీద తప్ప ఏదో ఒక ఆశించి కాదు, లేదంటే డొనేషన్ తీసుకుని కాదు. నా నా దగ్గర ఉన్న ఈ డెకరేషన్ ఐటెంతోనే నేను నా హెల్ప్ నేను చేస్తున్నాను. వాళ్ళ తలగా ఉన్న వాళ్ళ దీంతోనే వాళ్ళు విగ్రహం కట్టడానికి పెడుతున్నారు. ఇలాగే ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ తొమ్మిదో సంవత్సరం ఇంకా దీనికన్నా గ్రాండ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. దీనికి అందరు సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ అలాగే ఇక్కడ స్థానికులు సార్ వీర్రాజు గారు ఉన్నారు. ఆయనకి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ పూజా కార్యక్రమం కోసం. సార్ చెప్పండి,
మాట్లాడండి.
చెప్పండి, ఎప్పటి నుండో చేస్తున్నారు, మేమంతా సపోర్ట్ ఇస్తున్నాం.
మీరు ఎనిమిది సంవత్సరాలు బట్టి పూజ చేస్తున్నామన్నారు. ఈ రాజు భవానీ అని ఇరవై సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఈ భవానీ ఇక్కడ మాలలు వేయించడం స్టార్ట్ చేశారు. దీన్ని బట్టి ఈ మాలలు అని జరుగుతుంది. ప్రజెంట్ అగ్నిగుండం కూడా ఈ ఎనిమిది సంవత్సరాలు బట్టి కంటిన్యూ, ఇరవై సంవత్సరాలు బట్టి కంటిన్యూ చేస్తున్నారు ఇదే ప్లేస్లో.
ఇరవై సంవత్సరాలు
భవానీ మొత్తం అందరికీ చక్కగా చూస్తున్నారు. భవానీ చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలి.
వీర్రాజు అన్నయ్య గారు మాకు పూజకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుక ఎనిమిది సంవత్సరాలుగా ఇంత గ్రాండ్ గా అవ్వాలంటే
ఈ ఎనిమిది సంవత్సరాలుగా ఇంత గ్రాండ్ గా జరగాలంటే పూజకి మా అన్నయ్య మా అన్నయ్య తోడు కూడా ఉంటుంది. మా అన్నయ్య తోడు లేకపోతే ఈ ఇంత గ్రాండ్ గా జరగదు.
దేవుడి తోడు ముందు,
ఏ విషయంలో సరే మాకు హెల్ప్ చేయడానికి మా అన్నయ్య పక్కన ఉంటారు.
దేవుడి తోడు, దేవుడి తోడు మనకి.
పక్కన ఉంటారు.
ఎటువంటి ప్రాబ్లం వచ్చినా
అలాగే గత ఏడు సంవత్సరాలుగా జయంతి మాస్టర్ గారు కూడా మాకు కొద్దిగా సహాయం చేశారు.
చేస్తున్నారు కూడా ఇప్పుడు
ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ఆయన కొద్దిగా ఏదో బిజీగా ఉండి ఈరోజు పూజలో అటెండ్ అవ్వలేకపోయారు. కానీ చా మాకు ఈ సూరజ్, వీర్రాజు అని ఆ సూరజు, జయంతిరావు మేషారు, ఇక్కడ కొద్దిగా మేషార్లు కొంతమంది ఉన్నారు మా వీధిలోన. అలాగే మా పంతులు గారు చాలా మంది అందరూ సపోర్ట్ చేసి మా భవానీలకి అందరికీ సపోర్ట్ చేసి ఇక్కడ ఈ పూజ జయప్రదం చేస్తున్నారు.
ఈ ఐదు ఆరుగురు.
అలా కొద్దిగా
దీనివల్ల ఇంకొంచెం పబ్లిసిటీ అయ్యి మా పూజ ఇంకా బాగా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాం అందరికి.
ఘనంగా.
దయచేసి మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.